Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మానవుడు భయము అనేదాన్ని కలగకుండా ఇష్టానుసారంగా జీవించే పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా దేవుని భయం ఉండాలి. దేవుని భయమే లేకపోతే మనం ఏమైపోతామంటే మృగములా మారిపోతాం, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాం. మన మాటకు హద్దు ఆపు లేకుండా మనం ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటా ఉంటాం. దేవుడు సమస్తమును చూచుచున్న దేవుడు. భక్తిహీనులను చూస్తున్నాడైనా భక్తి పరులను చూస్తున్నారు, వారు చేసే క్రియలను చూస్తున్నాడు. సమస్తము ఎరిగిన దేవుడు. సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే, భక్తిహీనుడు సుడిగాలి వీచగా అతను ఏమవుతాడంటే లేకపోతాడు, ఉండడు ఇంకా. అదే నీతిమంతుడు నిలుచు కట్టడం వల్లే స్థిరంగా ఉంటాడు. భక్తిహీనుడు ఎలా ఉంటాడంటే వాడు ఎప్పుడైనా ఏదైనా జారొచ్చు, వాడు కాలు జారి ఎప్పుడైనా పడిపోవచ్చు. నీతిమంతుడు పడిన సింహం వలె, గర్జించు సింహం వలె లేచి నిలుస్తాడు. ఇదే సామెతల గ్రంథము పద పదకొండో అధ్యాయము పదో వచనంలో అంటాడు, నీతిమంతుడు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము, భక్తిహీనుడు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టునంట. ఒక నీతిమంతుడికి ఏదైనా శుభకార్యం జరిగితే ఆ పట్టణంలో అందరూ పండగ చేసుకుంటారు అతనితో పాటుగా. భక్తిహీనుడు కూలితే ఆ పట్టణంలో ఉన్నవారందరూ కూడా భలే జరిగింది అన్నట్లుగా సంతోషంతో వారు గంతులు వేస్తారట. రాజైన దావీదు పాలన మనం చూడండి. రాజైన దావీదు పాలనలో ప్రజలను దావీదు ఎంతగా పాలించాడో మనందరికీ తెలుసు. ఆ పట్టణముల మీదకి ఏ శత్రు రాజ్యం రాకుండా ఎంతో కట్టుదిట్టం చేసి ప్రజలను ఎంతగానో మంచిగా పోషించిన వాడు దావీదు. దావీదు తర్వాత దావీదు కుమారుడైనటువంటి సొలొమోను రాజ్యపాలన చేశాడు. మొదట్లో సొలొమోను దేవుని యొక్క భయముతో భక్తితో ఉన్నాడు. దేవుడు సొలొమోను ఆశీర్వదించి, సొలొమోను అడిగింది వివేకం అడిగినప్పటికీ కూడా, ప్రజలను పాలించే వివేకం నాకు కావాలన్నప్పటికీ కూడా దానికి బోనస్గా దేవుడు ఐశ్వర్యమును ఘనతనిచ్చాడు. అయితే ఎప్పుడైతే పాలన వచ్చిందో కొంతకాలం అయిన తర్వాత అతడు స్త్రీ వ్యామోహుడైపోయాడు. స్త్రీ వ్యామోహుడు అవటం ద్వారా తన భార్యలకు దేవాలయాలు కట్టించడానికి అక్కడున్న ప్రజల చేత చాలా దారుణాతి దారుణమైనటువంటి వెట్టి చాకరీలు చేయించుకుంటూ ప్రజలను చాలా బాధ పెట్టాడట.
తర్వాత రాజైన సొలొమోను చనిపోయినప్పుడు అందరూ పండగ చేసుకున్నట్లు చేసుకున్నారట. ఆ తర్వాత రాజైన సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము వచ్చిన తర్వాత ఇతడైనా మంచి చేస్తాడేమోనని రాజు దగ్గరకు వచ్చి మనవి చేసుకున్నారట. అయ్యా, మీ తండ్రి మా భుజాలను చాలా బరువు చేశాడయ్యా, నీవైనా మంచిగా పాలిస్తే నీకు మేము సాష్టాంగం పడి నీకు దాసులం అయిపోతామంటే ఈ యొక్క రెహబాము కూడా ప్రజల ప్రజలతో దుర్మార్గంగా మాట్లాడాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, భక్తిహీనత ఏం చేస్తుందంటే భయం లేకుండా మనల్ని మార్చేస్తుంది. మన దేహానికి రక్తహీనత వస్తే ఏం చేస్తాం? రక్తహీనత వస్తే శరీరం అంతా కూడా కృషించిపోతుంది. ఏ అవయవాలు కూడా సరిగా పనిచేయవు. జీవనాడులన్నీ కూడా మనకి సరిగా వర్కౌట్ అవ్వవు. రక్త ప్రసారణ, ఎందుకంటే ప్రాణానికి రక్తమే మెయిన్. మన యొక్క బ్రతకడానికి రక్తము మనకి ఒక ప్రాణము లాంటిది. రక్తహీనత రాగా మనం అనారోగ్యమైపోతాం. అదే దేహానికి భక్తిహీనత వచ్చిందనుకోండి, ఏమో ఏమైపోతాం? మనం భ్రష్టులం అయిపోతాం. మనలో ఉన్నటువంటి ఆత్మ కృషించి నలిగి కృషించిపోతుంది. భక్తిహీనులకు ఏ దీవెన రాదు. ఆశీర్వాదమునకు వారు దూరంగా జీవిస్తూ ఉంటారు. వారు ఎవరి మాట వినరు, కానీ వారు వారి యొక్క హృదయమే వారిని దోషారోపణ చేస్తే నిలబెడేస్తూ ఉంటది. హృదయానికి మనశ్శాంతి లేకుండా వారి యొక్క హృదయమే వారిని గద్దిస్తూ ఉంటది. అయినప్పటికీ కూడా వారి హృదయం వారి గద్దించి ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువుని వేడుకుంటే, చేతులెత్తి మనవి చేసుకుంటే మన దేవుడు కరుణగల దేవుడు, కరుణించి ప్రేమించే దేవుడు, వెంటనే వారిని కూడా ప్రేమించే దేవుడు మన దేవుడు. మన దేహానికి రక్షణ, సంతోషము, ఆనందము కావాలంటే మనలో ఉన్నటువంటి భక్తిహీనతను ఇప్పుడే చంపేద్దాం. రక్తహీనత వచ్చినప్పుడు ఎలాగైతే మనం బ్లడ్ ఎక్కించుకుని మన ప్రాణాన్ని కాపాడుకుంటామో, భక్తిహీనత వచ్చినప్పుడు దేవుని వాక్యం అనే జీవజలాన్ని మన హృదయంలోకి ఎప్పుడైతే ఎక్కించుకుంటామో మనము భ్రష్టుల నుంచి, భ్రష్టత్వం నుంచి దేవుడు, చీకటి నుంచి దేవుడు వెలుగులోనికి రప్పిస్తాడు. దేవుని ప్రియ కుమారుడిగా, ప్రియ కుమార్తెగా మార్చగలడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యానికి ఆ శక్తి ఉంది. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీలో నాలో ఏ భక్తిహీనత ఉందో దాన్ని తొలగించుకుందాం. ఏ మనుషునికి భయపడొద్దు, దేవునికి మాత్రమే భయపడండి. చెడుతనమునకు దూరంగా జీవించండి. నువ్వు ఎప్పుడైతే దేవునికి భయపడతావో చెడుతనము నీకు మైలు దూరంలో కనబడుతుంది. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో భద్రపరచబడి దేవుని ప్రియ కుమారులుగా, ప్రియ కుమార్తెలుగా మార్చబడును గాక. ఆమేన్. God bless you.